మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండల కేంద్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సమన్వయ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ హాజరయ్యారు. మండల BRS పార్టీ భవిష్యత్ ప్రణాళిక గురించి, కాంగ్రెస్ ప్రభుత్వ మోసాల గురించి, రైతులు యూరియా కోసం పడుతున్న కష్టాలను గ్రామాల్లో వివరంగా ప్రజలకు తెలియజేయాలని అన్నారు.
ఎన్ సిక్స్ టీవీ ద్వారా, జే సెవెన్ టీవీ ద్వారా డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా BRS పార్టీ అభ్యర్థులు ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, జడ్పీటీసీలను అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించమని మిమ్మల్ని అందరినీ మనసారా విజ్ఞప్తి చేస్తున్నాను. పోయిన జనరల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలేదు. హామీ ఇచ్చి అధికారంలో వచ్చి ఇప్పుడు ప్రజలను మోసం చేశారు. ఆఖరికి రైతుకు కావలసిన యూరియా డబ్బులు పెట్టి కొనేది పొద్దున్న దాకా ఎండలో నిలబడ్డ, లైన్లో నిలబడ్డ యూరియా దొరకని దుస్థితి ప్రభుత్వంలో ఉంది.